ఇదే నెల్లూరు జిల్లాకి తలమానికం లాంటిది సర్వేపల్లి నియోజకవర్గం. పారిశ్రామికంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి వైపు నడుస్తుంది. అదే నియోజకవర్గంలో గత 5 ఏళ్లు అరాచకపు పరిపాలన కొనసాగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆనాటి వైసీపీ శాసనసభ్యుడు, మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఎదురుపోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా భయభ్రాంతులకు గురై ఇళ్లల్లోంచి బయటకు వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ సమయంలో అనేక పోరాటాలు చేసి ఎదురు నిలబడి 1కి 2 కేసులు, నాన్ బెయిలబుల్ కేసు అయినా సరే భయపడకుండా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పుడున్న పార్టీ కార్యాలయాల్లో మొదటి కార్యాలయం నాదేగా పెట్టి నిలబడ అనేక సందర్భాల్లో ఫ్లెక్సీలు దించేయడం, బెదిరించడం అవన్నీ కూడా జరిగాయి. అయినా సరే భయపడలా. ఆ విషయం కూడా మన 99 ఛానల్లో కూడా ఆ రోజు విక్రమసింహపురి యూనివర్సిటీ దగ్గర కటౌట్ను దోసేస్తే మీడియా పూర్వకంగా చూపించడం జరిగింది. అయినా సరే భయపడలా, వెనకాడలా. అయితే ఏదైతే గత 5 సంవత్సరాలు ఇళ్లల్లోంచి బయటికి రాకుండా జనసేన ముసుకేసుకొని వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి పనిచేసి ఈరోజు రెండో వర్గంగా కూటమి గెలిచిన తర్వాత బయటికి తీసుకుని వచ్చి వాళ్ళందరి చేత అనేక విధాలుగా నన్ను ఇబ్బందులు పెట్టే విధంగా మా శాసనసభ్యుడికి కూడా ఫోన్ చేసి వాడికి పని చేయబాకు, వాడిని ఎందుకు పైకి లేపుతావు, వాడిని ఎందుకు నెత్తినెక్కించుకుంటావని మాట్లాడాడంటే నన్ను చూస్తే ఇతనికి కూడా భయమైనటువంటి విషయాన్ని నాకు క్లారిటీ వచ్చింది. అయితే సర్వేపల్లి శాసనసభ్యుడు సామాన్యమైన వ్యక్తి కాదు కాబట్టి, రాజకీయాల్లో పండిన వ్యక్తి కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి రాజకీయాల్లో అని చెప్పి ఆయన ఏ రోజు కూడా నాకు చెప్పాడే కానీ నన్నైతే ఇబ్బంది పెట్టే విధంగా చేయలే. అయితే ఈ విషయం ఎందుకంటే ఈరోజు రాబోయే స్థానిక ఎన్నికలలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క దగ్గర కూడా జనసేన పార్టీ బలంగా ఉంది. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో రాబోయే స్థానిక పంచాయతీ ఎన్నికల్లో మా సత్తా చాటుకునేదానికి మేము అనేక కార్యక్రమాలు కూటమిలో భాగంగా కూడా జనసేన పార్టీని బలోపేతం చేసుకునేదానికి చేస్తా వస్తూ ఉన్నాం. అయినా సరే మాకు మాత్రం ఈ నెల్లూరు జిల్లాలో ఏదైతే మాకు శకునిలాగా వచ్చినటువంటి వ్యక్తి అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఆయన తొత్తులను పెట్టుకొని ఇబ్బందులు పెట్టే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అధిష్టానాన్ని కూడా మేము తెలియజేశాం. రాబోయే రోజులు ఎవరైతే గత 5 సంవత్సరాల పాటు పార్టీ కోసం కష్టపడి జెండా మోసి పనిచేశారో వాళ్ళందరికీ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా అండగా ఉంటాం. ఈ సమావేశంలో ముఖ్యంగా మేము మాట్లాడుకున్నది కూడా ఏంటంటే, గత 5 సంవత్సరాలు ఎవరైతే జనసేన జెండా పట్టుకొని వైసీపీని ఎదిరించి నిలబడ్డారో వాళ్ళందరికీ కూడా ఉమ్మడిగా మేమందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని మీడియాపూర్వకంగా తెలియజేస్తూ, మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వర్గం, పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేస్తాం, ప్రజల కోసమే పనిచేస్తాం. నీటి మీద బుడగలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటి గురించి మేము పట్టించుకోం. అవి రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. నా కళ్ళ ముందు ఎంతోమంది వచ్చిపోయారు, అయినా సరే నేను లోకల్ కాబట్టి నాకేమి ఇబ్బందిలే. నేను, నా కుటుంబం, నా తల్లిదండ్రులు, నా బంధువర్గం జనసేన అయితేనే వాళ్ళ ఇంటికి పోతా, లేకపోతే నేను వాళ్ళ గడపలో అడుగు కూడా పెట్టను. అదే నా నైజం. ఎందుకంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో జనసేన పార్టీని పెట్టి ప్రజల్లోకి రావడం జరిగింది కాబట్టి ఆయన ఆశయ సాధనలో మేమంతా కూడా నీతి నిజాయితీగా పనిచేస్తాం కాబట్టి మేము ప్రతి ఒక్కరిని కూడా మా కుటుంబ సభ్యులాగా భావిస్తాం. కాబట్టి ఈరోజు గిరిజనులు కూడా జనసేన పార్టీలోకి వచ్చాయా మేము పనిచేస్తామని చెప్పి కండవలు కప్పుకొని వస్తున్నారంటే నిజంగా అంతకంటే ఇంకేం కావాలా? ఎంతోమంది అవినీతి పరులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, నీటి మీద బుడగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటన్నింటిని కూడా లెక్క చేయకుండా మేమందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఏ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి చిన్న సమస్య వచ్చినా సరే కనీసం ఒక 200 మంది మేము పోయి అండగా నిలబడి ఆ కార్యకర్తను కాపాడుకునేదానికి మేమంతా కూడా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీడియాపూర్వకంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఎవరు కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. రెండవ వర్గం అనేది జనసేన పార్టీలో ఉండదు, ఉండేది ఒక పవన్ కళ్యాణ్ గారి వర్గమే. ఆ వర్గం కూడా ఈ సమావేశంలో మీ కళ్ళ ముందే ఉంది. రాబోయే రోజుల్లో కూడా పార్టీని బలంగా ముందుకు తీసుకుపోయి నెల్లూరు జిల్లా అంటే జనసేన పార్టీ, జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారి వర్గం అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఇంత చక్కటి అవకాశం కల్పించిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో భారీ ఎత్తున కూడా జిల్లా స్థాయిలో ఒక పెద్ద మీటింగ్ జరిగి రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా మా సత్తా తెలియజేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భీమ్.